కదా! అమ్మాయిలది. హ్మ్. అవును.
అదొక 1500 కోట్లు, ఇదొక 15,000 కోట్లు అవుతుంది.
హ్మ్. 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 అది కూడా ఇంట్లో ఎంతమందుంటే అంతమందికా? ఒక్కళ్ళకేనా? ఇంట్లో ఎంతమందుంటే అంతమందికా?
ఎంతమంది ఉంటే అంతమందికి కదా చెప్పింది.
అవును. 18 ఏళ్ల నుంచి 50.
అదే ఆ లెక్క ఉన్నది కోటి మంది, కోటి 30 లక్షలు ఎంత ఉన్నారు వీళ్ళు.
అవును.
30 లక్షలు తీసినా కోటి మంది అవుతారు.
ఆ! అవును. హ్మ్.
1500 కోట్లు దానికి.
హ్మ్.
ఇప్పుడు పెన్షన్లకి మొన్న 4,500 కోట్లు ఏమైంది, అది ఇప్పుడు 3,000 తీసేస్తారు కాబట్టి 2,500 కోట్లు 3,000 కోట్లు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అదొక 3,000, ఇదో 1500, అక్కడికి ఒక 4,500 కోట్లు నెలకి ఇచ్చేయాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ ఆదాయం పరంగా చూస్తే అట్లా లేదు.
అవును. హ్మ్.
ఇప్పుడు అమ్మ ఒడి ఇవ్వాలా, ఇంకా రకరకాలు ఉన్నాయి కదా, విద్యా దీవెన దానికి కూడా పేర్లు చెప్పారు కదా, అవన్నీ చాలా ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. అవును.
కాకపోతే ఇప్పుడే ఇస్తారా, లేకపోతే ఇప్పుడు jagan రాక్షసుడు నాశనం చేసేసాడు రాష్ట్రాన్ని, ఇప్పుడే మేము బాగు చేస్తున్నాం కాబట్టి అని చెప్పి కొంత టైం తీసుకుంటారా చూడాలి.
హ్మ్. హ్మ్. స్కూల్లు, కాలేజీలు ఓపెన్ అయిపోయినాయి కదా! ఈ టైంలో ఈ టెస్టింగ్ పీరియడ్ అనేది అవసరమా? ఇబ్బంది కాదా వాళ్ళకి?
ఇప్పుడు 5 ఏళ్ల దాకా ఎవడేం గెలకలేరు, ఏం బీకలేరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు ఇట్లా ప్రాబ్లం వచ్చిన తర్వాత సర్దుకోవచ్చు అనే లెక్క ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఇందులో ఇంకొకటి కూడా ఓన్లీ గవర్నమెంట్ స్కూల్‌లో చదివిన వాళ్ళకే అనేది దీంట్లో ఇంతకుముందు అలా రాయలేదు.
అందులో రాయలేదు కదా, రాయలేదు, అది చూడాలి రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. అది ప్రచారం. సాక్షి చేస్తున్న ప్రచారం ఒకటి. కానీ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారైతే government, private.
First government school అని నేనే ముందు ఒక వీడియో చేసేప్పుడు, ఏది అతను నవరత్నాలు అనౌన్స్ చేసిన టైంలో ఇట్లాగే అందరికీ ఇస్తే ప్రైవేట్ స్కూళ్ళని ప్రోత్సహించినట్టు అవుద్ది, అదే ఒకటి గవర్నమెంట్ స్కూల్కి ఇస్తే గవర్నమెంట్ స్కూల్ బాగుపడతాయి కదా అన్నటువంటి చేసినప్పుడు ఫస్ట్ పార్టీ ఆ విధమైనటువంటి అనౌన్స్మెంట్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
అప్పుడు ఎవరో.